హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ నాద ప్రాణేశ్వర,
హాయ్ రామ.
ఓ నాద ప్రాణేశ్వర,
ఏరి
ఆనాటి కాలమందు నాద కాళికాదేవి గుళ్ళల్ల నాదా పూజలు సేవలు చేస్తే నాదా కాళికాదేవి వచ్చింది నాదా, ఏడుగురు కొడుకులు ఇచ్చిందన్నది నాదా, ఒక్క బిడ్డ ఫలం ఇచ్చిందన్నది అయ్యా.
ఆ
తొమ్మిది గడియల దాకా నా కడుపు లోపల పిండాలు కదిలే మెషిన్లే ఏనాడు తొమ్మిది గడియలైనాక ఏడుగురు కొడుకుల ఒక్క బిడ్డను నేను కన్ననే అయ్యా. ఇక నాదనా ప్రాణనాదా ఓ నాదా,
నాదన ప్రాణనాథ ఓ నాద,
ఇక నాదనా ప్రాణనాదా ఓ నాదా,
నాదన ప్రాణనాథ ఓ నాద,
ఏమిటయ్యా ప్రాణనాదా ఓ నాదా,
ఏమిటయ్య ప్రాణనాథ ఓ నాద,
ఏడుగురు కొడుకులంటే ఓ నాదా,
ఏడుగురు కొడుకులంటే ఓ నాద,
ఎవరా మోకమైనా ఓ నాదా,
ఎవలా మోకమైనా ఓ నాద,
నాద నేను చూపాలే ఓ నాదా,
నాద నేను చూపవాలే ఓ నాద,
ఓ నాదా. మా అక్క సూర్యవతి చంద్రవతి ఎంతైనా కానీ కట్టములున్న కాబట్టి నా ఇద్దరు అక్కల రమ్మంటే మంత్రసాని మంగమ్మ తీసుకొని వచ్చిర్రు నాదా. వాళ్ళందరూ ఒక్కటయ్యిర్రే అయ్యో
మేము ఒక్కటైనాం, నువ్వు మంచిదానివే కానీ.
నాదా. మంత్రసాని మంగమ్మ నా కళ్ళ గంతలు కట్టింది బిడ్డ, కొడుకులు బిడ్డలు పుట్టంగా కళ్ళతో చూడద్దు, మంచి గడియ చెడు గడియ అవుతుందో చూడొద్దని కళ్ళ గంతలు కడితే నేను ఏడుగురు కొడుకులానే ఓనాదా,
ఏడుగురు కొడుకులానే ఓ నాదా,
నేను కొడుకులాను కన్నాక ఓనాదా,
కొడుకులాని కన్నాక ఓ నాదా,
ఇక మూడు ఒక్క గడియలైనా ఓనాదా, ఇక మూర్ఛలు ఎందినానే ఓనాదా,
మూడు ఒక్క గడియలైనా ఓ నాదా, మూర్చాలు ఎందినానే ఓ నాదా,
నాదా మూర్ఛలు ఎందినా నా మూర్ఛని తెలుపుకొని కూర్చున్న వరకు నాదా ఏడు రక్తపు మడుగు లోపల రౌతులు కొలిపిర్రు నాదా. నువ్వు ఏడుగురు కొడుకుల ఒక్క బిడ్డను కనలేదే, నువ్వు కనుకనే ఏడు పుత్రాల కన్నావు, నువ్వు బండల గల్లా ఆడి భర్త కీడు, పుత్రాన్ని గల్లా ఆడి పొలువారు కీడని అది వనరాని మాటలైనా వనాదా,
అనారాని మాటలైనా ఓ నాదా,
వాళ్ళు మాటల్లో వరకబట్టే వనాదా,
మాటలు వలకబట్టే ఓ నాదా,
ఇక ఏడుగురు కొడుకులానే వనాదా,
ఏడుగురు కొడుకులానే ఓ నాదా,
నేను కొడుకుల కన్నా అయ్యా వనాదా,
ఏరు మరి కొడుకులు కంటే
కొడుకుల కన్ననయ్యా ఓ నాదా,
అయ్య నవమాసాలు మోసి ఓ నాదా,
నవ మసాలు మసి ఓ నాదా,
నానా బాధాలు వాడి ఓ నాదా,
నానా బాధాలు వాడి ఓ నాదా,
ఈ ఏడుగురు కొడుకులానే ఓ నాదా,
ఏడుగురు కొడుకులానే ఓ నాదా,
నేను కొడుకుల కన్ననయ్యా ఓ నాదా,
కొడుకుల కన్నడయ్యా ఓ నాదా,
ఏ ఏడుగురు తోడనాదా ఓ నాదా, ఈ ఒక్క బిడ్డను కన్నా ఓ నాదా,
ఏడుగురు తోడనాదా ఓ నాదా,
ఏది బిడ్డేది?
ఒక్క బిడ్డానికన్నా ఓ నాదా,
ఈ పుట్టిన పిల్లగల్లా ఓ నాదా, మంత్రసాని మంగముళ్ళు మా అక్క సూర్యవతి చంద్రవతి కలిసి వాళ్ళు ముగ్గురు కలిసి నా పిల్లలాగా చేసిండ్రే.
పుట్టిన పిల్లకల్లా ఓ నాదా,
అయ్యో నేను నౌకరగలలేదు నాదా, నేను పుత్రాన్ని కనలేదు నాదా,
ఆడిదానా మరి కనపోతే కొడుకులు బిడ్డేది.
నేను బండల కనలేదు నాదా, నా పిల్లలను వాళ్ళు ఏమో చేసిండ్రే అయ్యా. నాదా నా మాట నమ్మవయ్యా ఓ నాదా,
నా మాట నమ్మవయ్యా ఓ నాదా,
నేను చేసుకున్న భార్యనే ఓ నాదా,
చేసుకున్న భార్యనే ఓ నాదా,
నా భర్త నీ ఉన్నవయ్యా ఓ నాదా,
భర్తవు నీ ఉన్నవయ్యా ఓ నాదా.
ఓ నాదా. ఏడుగురు కొడుకుల కల్లవే అయ్యా, ఏడుగురు కొడుకులు ఏదంటే ఎవరి మొక్క చూపియాలి.
ఏరే కొడుకులు
పుట్టిన నా పిల్లల మాయం చేసి ఏడు పుత్రవుతులు తెచ్చి ఆరబెట్టింది అయ్యా.
బా ఆగలాడిదాని ఎంత మాట మాట్లాడుతుంది కదనే. ఏ బాబని భాగ్యమ్మ,
ఏ
నాదా
బాబా గారి ముండ బట్టి గారి ముండ రౌతులు అన్నాడు రాజ్యానికి కీడు, పుత్రాని కన్న పలువారి కీడు.
ఏ
రాజా వేలకు రాజా దండల కాలు అందుకున్నాడు,
మహారాజా రాజు మహారాజా దండ రెక్కాలు అందుకున్నాడు,
దాని మీద రావంటలు పెట్టారా?
మీద రోవండ పెట్టేనా, ఏడు గంటల పదవే ఎద మీద పెట్టనా, ఎద మీద పెట్టనా, మారు
ఏడు గంటల బాధమే ఎద మీద పెట్టరా, ఎద మీద పెట్టరా, మారు దెబ్బలు.
ఆగయ్యా ఆగయ్యా ఆగయ్యా
దెబ్బలు.
కొట్టకయ్యా, నీ బాగా దండం మీద కొట్టకు కొట్టకు దండం పచ్చి బారందరూ పచ్చి బారంద కొట్టకయ్యా,
ఆగు ఆగయ్యా ఆగయ్యా ఆగు ఆగయ్యా దాన్ని కొడతాడు.
పచ్చి బారంద కొట్టకు.
అయ్యో నీకు తెలిస్తే ఆగవయ్యా.
ఇటు ఇటువే
అయ్యో అయ్యో ఆగనే ఆగడు గుని పోషమోడు అన్నట్టు చేయబడుతుంది.
వాడనట్టు ఏమి
ఆగు ఆగు, నువ్వు ఆగయ్యా.
నువ్వు ఆగే.
నాదా నా పిల్లలు వీళ్ళే చేసిండ్రయ్యా.
అగో మేము మీరేమో చేసినట్టు
సరే మేమేమో చేసినామంట.
ఆగుతున్నావా? సరే.
నువ్వు నన్ను పెళ్లి చేసుకొని పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది. నా గుణం నీకు తెలియదా
ఎరికేను నా బంగారం రా.
నాదా? ఇప్పుడు దీన్ని కొడతా అంటున్నావు. నీ కాలు నీ కాలు స్పీడ్ బ్రేకర్ అంతున్నది, అది పచ్చి వాళ్ళంతా తంతే ఉంటుందని చెప్పేది.
అవునే
కడుకూరు సార్లు ఎంత ఉన్నాయో నీ కాలు అంత ఉన్నది. ఒక్కొక్కటి కిలో బరువు ఉంటుంది నీ కాలు.
రోకల్ బండ్లు పట్టున్నాయి, రోకల్ బండ్లు.
రోకల బండలు ఆగు తెలుసా సైజు ఆగు.
సైసేదేంది పుత్రాని కన్నాది పొలవారి కీడు.
అందుకనే దాని ప్రాణం తీస్తానంటాను. దబ్బన దీని ప్రాణం తీస్తే, దీని జీవనం తీస్తే రేపు మనం కననున్నాం, పెంచనున్నాం, మనకు పిల్లగాళ్ళు పుట్టేది ఉన్నది.
పొరం మాకు పుడతారమ్మా, పుడతారు ఇది పుడతారు
దబ్బన పాపందరికి మనకు పిల్లగాళ్ళు అవుతారా?
కారు
కాదు. ఈ రాళ్ళని కన్నాది రాజ్యానికి కీడు, పుత్రాలు కన్నాది పొరవారికి కీడు. అందు గురించి దీని కళ్ళల్లో సూదులు పెట్టి కపట సూ అటువంటి ఒక్క నోటికి కప్పతాళం వేసి, అది ఎందుకంటే నీ మీద అటువంటి ఒక్క చిటికలు వేసి చిటికలు వేసి నేను పిల్లగాళ్ళని అంటానని నిన్ను అన్నదా లేదా?
అన్నది.
అందు గురించి దీన్ని కొట్టద్దు, దీన్ని తిట్టద్దు, దీన్ని చంపద్దు. దాని ప్రాణం అయినా కానీ చీకటి సెరసాల లోపల యేసు ప్రభువు కదా శిలలేసినట్టు గిట్ల రెండు చేతులు గిట్ల పెట్టి గిట్ల మొలలు కొట్టి కాళ్ళకు మొలలు కొట్టి కళ్ళల్లో అటువంటి ఒక్క సూదులు పెట్టి మంచిగా నీకేస్తా నాకేస్తా నోటికి కప్పతాళం పెడితే అది అన్నము లేక నీళ్లు లేక మల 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 వాడి చచ్చిపోతే గప్పుడు మన ఇచ్చ మన రచ్చ వాడుకో.
నీ నోట్ల మందుచ్చా.
యేసు ప్రభువుకి ఎట్ట చేస్తారు కట్టి దీనికి అన్నం పెడితే అహంకారం వస్తుంది, నీళ్లు వస్తా నీళ్ళు కూడా వస్తుంది.
నీళ్ళు కూడా వస్తుంది.
అందు గురించి నిన్ను ఎట్లా చిటికలేసిందో అట్ట అట్ట మడమడ వాడి చచ్చిపోతే అప్పుడు నాకు సంబరం అనిపిస్తుంది, మనకు సంతోషం అనిపిస్తుంది.
నన్ను నువ్వు అబ్బా మిమ్మల్ని ఏమనుకున్నా కానీ మీరే
మనం చూడెట్టున్నాం, అది చూడెట్టున్నది, మన జాతి ఎట్టున్నది, ఎట్లా చూస్తాను గుడ్డ కుప్ప ముఖం ఇది అట్టి అన్నకు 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 అన్నకు
అయినా ఎదురు ఎందుకు
భారత్నే భారత చెయ్యాగుద్దా?
నీ కాలాగుద్దా నీ చెయ్యాగుద్దా అన్నకు.
ఏయ్
అరే గట్ల కాదయ్యా, కాలుతుందంతా ఆగుతుంది అది.
అమ్మా
నీ కాలు ఎక్కడ, దాన్ని చెయ్యి ఎక్కడ, దాని శరీరం ఎక్కడ?
దీన్ని తీసుకుపోయి చీకటి సెరసాల లోపలేసి నోటికి కప్పతాళం పెట్టి దాని కళ్ళల్లో అటువంటి ఒక్క సూదులు నాటి యేసు ప్రభువుకు చేతులు ఎట్ట నాటుతారు గట్ట నాటి దాన్ని అటువంటి ఒక్క అట్ట కొట్టు. నాకెయ్యా అగో ఆనాడు కాలం లోపల దీన్ని తీసుకుపోయి అయినా కానీ సెరసాల లోపల బంధిస్తామని రెండు చేతులు దగ్గర పట్టు ఏమో చూస్తావు, రెండు కాళ్ళు దగ్గర పెట్టి మొలలు కొట్టి నోటికి కప్పతాళం పెట్టిండ్రు. అగో కళ్ళల్లో సూదులు నాటి చీకటి సెరసాల లోపల ఆడవిల్ల భాగ్యమ్మని వేసిండ్రోయి. భాగ్యమ్మ సంగతి ఆ చోట ఉండని రాజ్యాన రాజు ఇక నాకు అటువంటి ఒక్క పీడ కూసిందా కోడి కూసిందా అని ఇద్దరు సూర్యవాతి చంద్రవాతి అయినా గాని సంబరపడుకుంట వాళ్ళు లోగిళ్ళ లోపల ఉంటున్నారు. మరి రాజ్యాన రాజు రాజ్యానికి రాజై రాజ్యమేలబట్టే కానీ బాయి లోపల పిలగన్లే అమ్మా.
మై లోపల పిలగన్లు పాడబడ్డ బాయి లోపల వేసింది కాబట్టి మైల వాసనకు ఎలలేని సీమలు వచ్చి ఎర్ర సీమలు వచ్చేది గాని పిలగళ్ళ మీద ఎగవాడుతున్నాయట. అగో పిలగన్లు కెవ్వంటే కెవ్వు కూతులు పెడితే పిలగన్ల ఏడుపు ఆడవిల్ల కాళిక దేవికి మల్ల అందింది. గానాడు అరిచేతి లోపల అందరం వేసుకుంటే అగో దాసళ్ళు చేసిన పని, సూర్యవాతి చంద్రవాతి చేసిన పని, అగో ఇద్దరు ఏనాడు పిలగల్ల ఏడుగురు పిలగల్ల సంగతి కనబడ్డవోలే వీళ్ళు రానున్న కాలం లోపల పేరు కచ్చేదున్నది, కీర్తి కచ్చేదున్నది. అగో కొన్ని రోజులు భాగ్యవతి బాధపడేదున్నది. ఇప్పుడే నేను పిలగల్ల బేటికోయి సాది పెద్ద చేస్తానా అని గానాడు పుట్టు పుట్టు అంటే బాయి కాడ పుట్టి బాయి లోపల ఏనాడు దిగి ఆ కన్న తల్లి అగో కాళికదేవి మాయల గల్లది, మంత్రాల గల్లది, యంత్రాల గల్లది, విద్యల గల్లది, బుద్ధుల గల్లది. పుట్టు పుట్టు అంటే ఏనాడు గంగను పుట్టించి ఆ ఏడుగురు పిలగల్ల నొట్టమాని కాళీదేవి బిడ్డకు తడిబెడి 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 స్నానం చేసింది. అగో అటువంటి ఒక్క పిలగళ్ళకైనా గాని తడి వస్త్రాలు విడిచేసి పొడి వస్త్రాలు కట్టించి పిలగళ్ళ నేను సాది పెద్ద చేస్తానా అని అగో ఆ బాయి లోపల కన్న తల్లైనా గాని అగో తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని ఏడుగురు పిలగళ్ళకైనా గాని ఆ బాయి లోపలే ఆ మర్రి చెట్టు ఊడలకు ఉయ్యాలలు కట్టి అగో ఏడుగురు పిలగళ్ళ సాది పెద్ద చేస్తానా అని అగో గానాడు కన్న తల్లైన గాని ఆ బాయి లోపల ఆ కన్న తల్లి అటువంటి ఒక్క కాళిక దేవైన గాని ఈ ఆ చిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబ కన్నులే మలగని దీపాలు.
తిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరుగుల బాబ కన్నులే మలిగని దీపాలు.
అయ్యో చిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబ కన్నులే మలగని దీపాలు.
తిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరుగుల బాబ కన్నులే మలిగని దీపాలు.
అయ్యో ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసి పిలగళ్ళు, ఈ ఏలాలి ఎప్పటికైనా ఈ జగమంతా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ పశుకూనా, ఏలాలి ఈ జగమంతా ఎప్పటికైనా.
జాబిల్లి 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 మంచి జాబిల్లి జాబిల్లి జాబిల్లి.
తిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరుగుల బాబ కన్నులే మలగని దీపాలు.
ఏసీలోన కొడుకా నువ్వు వయసు గడ్డవో, ఎండా గడ్డ బిడ్డ నువ్వు కరిగిపోతావో.
ఏసీలోన బిడ్డ నీ వయసు గడ్డవో, ఎండ కష్ట కొడుక నువ్వు కరిగిపోతావో.
కొడుకా నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవే, గాలి కథ బిడ్డ నువ్వు అల్లి పోతావో.
నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవో, గాలి కత్త బిడ్డ నువ్వు వల్లి పోతావో.
లా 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 లా.
లాలా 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 లాలా.
ఉడుకుపాలు వయ్యవటరా
ఉడుకుపాలు పోయబట్టనా రామచరామరా,
ఉగ్రంగా దారవటరా
ఉగ్రంగా దాదబట్టనా రామచరామరా, పచ్చిపాలు పోయబట్టనా రామచరామరా,
పావురంగా దారవటరా
పావురంగా దాదబట్టనా రామచరామరా.
అమ్మవారి ఉడుకు పాలు పోసుకుంటా ఉగ్రంగా దానంగా. మరి ఇంత ఇంత పిలగాళ్ళు ఒక రోజు అంటే ఒక దినం, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు అవుతున్నదాట.
ఆ
ఒక నెల పిలగాళ్ళు పోయి రెండు నెలల పిలగాళ్ళు, రెండు మూడు నెలల పిలగాళ్ళు అయితే ఉన్నారేమి.
ఏ
మూడు మూడు ఏనాడు ఆరు నెలల పిలగాళ్ళు, ఆరు ఆరు ఏడాది పిలగాళ్ళు అయితే ఉన్నారు.
ఆ
వాళ్ళు తాతమ్మ అంట ఉన్నారా
తాతమ్మ అంట ఉండరా రామచరామరా, కలుపు కళ్యాణం రామచరామరా.
అగో కాళిక దేవి ఎంచంగా పెంచంగా ఐదేళ్ల పిలగండ్ల తయారు చేసింది.
ఆ ఆ
ఎన్ని రోజులని ఈ పిలగండ్ల దాదుకుంటూ ఉండాలి వీళ్లకు. అటువంటి ఒక్క భూమి మీద అటువంటి ఒక్క ఏనాడైనా గాని రెక్కలు వచ్చినాయి.
ఆ
ఐదేళ్ల పిలగండ్లు అయ్యిందా అని గానాడు ఆ బాయి ఒడ్డుకైనా గాని అగో దోస సేనగా వేసింది.
ఆ ఆ ఆ
ఈ దోస చెట్లకైనా గాని దోసకాయలు కాయాలి.
ఆ
ఏ ఆ రెండకాలం గాని ఏ కాలం లోపల దోసకాయలు కాస్తే దోసకాయలు తినుకుంటే పిలగన్లు బతుకుతారా అని వాళ్ళకు దీవెన పెట్టింది. ఏనాడు దోస చెట్టుగా వేసి దోస సేనగా వేసింది. ఆ పిలగన్లు బాయి గడ్డలు ఎక్కుతున్నారు, దోసకాయలు తింటున్నారు, బాయి లోపల దిగుతున్నారు. ఆగో కాళిక దేవి అంతర్ధానం అయిపోయిన మోలే పిలగన్లు ఆ తీరు పనులు చేసుకుంటా తినుకుంటా ఏనాడు బాయి లోపల ఉంటున్నారు. పిలగళ్ళ సంగతి ఆ చోట ఉండంగా అలనాడు మంత్రసాని మంగమ్మ సాకలి రాజవ్వ ఏమి చేసింది? ఓ చెల్లె పొయ్యి మీదికి ఎవరన్నా ఇస్తారు గాని పొయ్యి కిందికి ఎవరన్నా ఇస్తారా? మనం పుల్లల కంట పోదాము, కట్టెల కంట పోదామా అని గంపలు పట్టుకొని అటువంటి ఒక్క ఏనాడు వెళ్ళిపోదామా అని మంత్రసాని మంగమ్మ సాకలి రాజవ్వని తీసుకొని మేము వెళ్ళిపోతామా అని అగో గంపలు నెత్తి మీద పెట్టుకోనైనా గాని పుల్లలేరుకొని వస్తాం, పిడికలేరుకొని వస్తామా అని నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద
అగదూడే గోపమ్మ మా గొల్లవారి మందాల అగదూడే గోపమ్మ.
నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
ఆ ఏందంగు
నిమ్మల కింద నిమ్మల కింద చూడే గోపమ్మ, మా గొల్లవారి మంద చూడే గోపమ్మ.
నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
గోపమ్మ
అగదూడే గోపమ్మ.
పుల్ల కంటే పోదామా అని గంపలు నెత్తి నెత్తుకొని అత్తన్నం ఎక్కడ పుల్లలు దొరుకుతలేకపాయే.
ఆ
రాజాకే ఎటు మోకాన పోతే పిడికలు బాగా దొరుకుతాయి, కట్టెలు బాగా దొరుకుతాయి చెప్పవా? ఇటేవమ్మంట ఇటేవమ్మంట చెరువు కట్టకు పోదామా అని అటువంటి గంపలు నెత్తి మీద పెట్టుకొని బావి వేడి కట్ట ఉన్నదా?
చెరువు కట్ట పోతే అని పిరికల చెల్లె.
అక్కో ఇది అట్ట ఎగురుతుందేమే.
గవేటి గవేటి గవలే వలే వలే వలే.
బిత్తిర్లా ఎండిపోయిన ఆకలి వేసి తొండపోతే కూడా ఎగురుతారేమే.
లంజలా అన్నాడు ఒక బాడుకోవు మళ్ళీ ఇట్లా కాబెట్టిపోతా.
నువ్వే మంచోని బిడ్డ కొడుకు వస్తాను అన్నాను.
అక్క ఏరే మరి అక్కడికక్కడ ఏమో కనిపిస్తుంది.
ఏంది ఏ అది కిందేరు
కిందేలు కాదు లంజముడ,
కిందేలు ఉంటారే?
అదే కిందేరు కిందేరు
కిందేలా
కుందేలు కాదే, కిందేలు కాదా కుందేలే.
కుందేలా?
గదే చెల్లె గదే
ఇది షికార్లకు వేయింది కాదు.
అది గుద్దలేలుగా
కుందేలు గుడ్డేలు కాదు లంజ, గుడ్డేలుగు.
తెలుగు గదికే చదువుకోమంటే చదువుకున్నావు
నాకు రాదు చెల్లె ముచ్చట. చదువుకున్న బలం నచ్చే కుదురా నేను.
కాదే. ఇంకా బాయిలకు దిగుతాండ్రు, గడ్డ విని పోతాండ్రు, బాయిలకు దిగుతాండ్రు, గడ్డ విని పోతాను లాగా చూడు. పోరక్క చూస్తాంది ఎటో.
అది నాకెరికే నాకెరికే అది మన్ను వత్తు మన్ను వత్తు.
ఏంటిది అది? మను పోతారా దిక్కు అని కొడుకు మను పోతు అనాలే.
మను
చెల్లె ఇక మీకు మీరు మీరు భయపడతారు అట్లా అని నాయనక రా, కానీ చెల్లె మీరు నా వెనకనే ఉంటుంది.
ఓ పా వెనుకనే ఉంటావే.
మరి నేను నేను ధైర్యవంతురాలు.
దూరం పెరిగినట్టు పెరిగినా దుడ్డకున్న తెలివిలేదు దీనికి.
రాడిగా రా.
పా.
పెట్టిండ్రా పెట్టిండ్రా
ఎవరి గుత్తి
నాదే నాదే
తాందే గుత్తి అని గుత్తి లేకపోతే ఇలా పోదు నువ్వు.
ఎవరికైనా ఆడి గుర్తే పనిచేస్తుంది.
దొంగ వచ్చిందా?
ఇలా వాడి గుర్తు పెట్టకపోతే నీ ప్రాణం పోవు.
అది గుత్తి గుత్తి తీసి నీ చేతిలో పెట్టిండు కాదు అక్క.
కొడుక నీ బాంచన కొడుక
అని గుత్తి మంచిగా పని చేసిండు.
ఏ తాళాల గుత్తి పిచ్చిదా
నేనేమన్నారా ఇప్పుడు?
లంజముండ ఏం నడ్డెతో చేతిరి
గుత్తి గుత్తి అంటే
నేనేమన్నానే?
లంజముండ గీది గిట్ల చేస్తారే
నువ్వు భయపడంటే కాదే, నీ భయ నీ బలగం చూసుకొని మీ వెనక అత్తే నువ్వు తాడి చెట్టు కాడ తాటకు పడ్డట్టు పడితేవి కాదు నువ్వు.
లంజముడు
లంజముండ మీరు ఆగురి
లంజముడు నువ్వే అంటే ఆయన గుండె ధర పెద్ద వెనకరమ్మా నువ్వే అంటే కాదు.
నా వెనక రమ్మన్నాను గట్ల ఏమన్నా మరి మంత్రసాని మంగమ్మ సాగలి రాజమ్మ.
ఆగో
అక్క గట్ల పిల్ల దిగుతుంది, దానికి నొట్ట మాణిక్యం కనబడుతుంది చూడు.
అయ్యో చెల్లె అలాంటి పోరగాళ్ళు రావలేదే చెల్లె.
ఇక నీ వింతెల్లి నా వింతెల్లి ఇక వాడు తలకాయలు తీసేస్తాడు రాదు.
అక్క, ఇక మనం లసవన్న పల్లె దాడతామో దాటమోనే అక్కో. ఓ అక్క, ఈ రాజమ్మ గవాయి ఉంటానంటుంది, ఈ రాధక్క గవాయి ఉంటానంటుంది.
ఆ చెల్లె
ఇవాళ ఏమో చేసి మన తలకాయలు తీసేస్తారే అక్కో.
చెల్లె ఇక నువ్వు ఏడవ కావు కానీ చెల్లె నేను పోతానా, మా అత్తని కిందేసేట బావ.
ఓ అక్క, నువ్వు నలుగురితో ఓ ఎటు అతని కిందేసి మామయ్య మీద ఎత్తారే దిక్కుమాల బుడ్డి.
లేదు చెల్లె నిజమే ముచ్చట, నేను పోతా.
నువ్వు అటు పోతావు కానీ మా తాత పెద్ద మనిషి అయిందట, నేను పలారాలు పట్టుకొని పోవత్తా.
దిక్కువాళ్ళ ముసలోడు పెద్ద మనుషులు అవుతారే?
ఓ దిక్కుమాల గైన గైన ఏమంటారు గలింగాయ పటేల్ను?
రారా.
ఓ లింగరెడ్డి పటేలు ఆ మొన్ననే పెద్ద మనిషి అయింది.
ఆయన ఆయన అరవై ఏళ్ళ పెద్ద మనిషి అంటారు.
ఆయన పక్క కూర్చున్న ఆయన పేరు ఏం పేరు? ముసలైన కాదు ఆయన, పెద్ద మనిషి కాలేదా?
అవు పెద్ద మనిషి అయింది ఆయన.
ఈయన కింది ఊసిపోయినాయి మీది ఊసిపోయినాయి.
ఏంటియా?
కింది పండు అంటే కింది ప కింది అంటే కింది పండ్లు, మీది అంటే మీది పండ్లు, కింది మీది ఊసిపోయినాయి అని మా తాత పాల పండ్లు వచ్చినాయి ఏమి తింటలేడని గగ్గుల గుల జాములు మద్దుసూరు పాకులు పట్టుకొని పోయి మా తాతకు తినబెట్టుకొని అత్త.
ఆహా, మెత్తలు మెత్తలు పట్టుకపోతావా?
లంజముండ మీ తాత చచ్చిపోయి ఆరు నెలలు అవుతుంది లంజనా సాగుతి, నేనే పోయేస్తా.
నువ్వు కాదు నీవు కాదు, ఈ పిల్లగాళ్ళ గిట్లా నీ ఇట్టనే చూసిందంటే రాజుకు తెలిస్తే మనము ఇద్దరు నాకన్నా కలిపి అటువంటి ఒక్క మెడల మీద తలకాయలు లేకుండా చేస్తారు. సూర్యవాదికి చంద్రవాదికి చెప్పుదాము పా.
అలనాడు మంత్రసారి మంగమ్మ సాగలే రాజమ్మ ఇద్దరు ధన మరి ఏడేడు మిత్తల్ల కలిగాడు లోగిళ్ళ లోపల ఆడవిల్ల సూర్యవాది వేడికి చంద్రవాది వేడికినమ్మ. మరి ధన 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 మంత్రసాని రాజమ్మ సాకలి మంగమ్మ ఇద్దరు కలిసి గిరగిర ఉరికి వచ్చింది. అవ్వా సూర్యవ్వ,
దొరసాని
మంగు
అవ్వా
దొరసాని
రాజు
ఇక అయింది.
నీ బాంచను ఇక నీ పని అయింది, నా పని అయింది, మన ముగ్గురు పని అయింది.
ఏమైంది ఏమైంది?
నీ బాంచను, నీ బాంచను.
నువ్వు కాళ్ళు పట్టుకో కొంచెం.
అవ్వా మీ చెల్లెటి పోయింది.
నీ చెల్లెటి పోయింది,
మా చెల్లె పని మీద నాకు దానికి ఈ వరదాకా గరం మీద ఉన్నదని ఇప్పుడు కూలింగ్ పెట్టిన దాన్ని
నీ చెల్లెటి పోయింది.
అవ్వా
ఏందా?
ఏసీలో పెట్టిన ఏసీలో.
ఇగో మీరు ఏ తినబుద్ధి గదే తిను, ఇక అంతే ఇక
ఎందుకే
అంతే ఇక ఒక్కనాడు ఇక
ఒక్కనాడు.
ఏమైందే నీకు?
అవ్వ మీరు కళ్ళు తాగుతున్న కళ్ళు తాగుర్రి, కొని పోసుకుంటే కొని.